కాంగ్రెస్ ప్రభుత్వం సింగరేణిని ప్రైవేట్ పరం చేసే కుట్ర చేస్తోందని, కార్మిక వర్గం అడ్డుకునే ప్రయత్నం చేయకపోతే సంస్థ వణిక్కే ప్రమాదమని టీబీజీకేఎస్ అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం సింగరేణిని బొగ్గు బ్లాకుల వేలంపాటలో పాల్గొనేలా ప్రేరేపిస్తోందని, అలా అయితే స్వతంత్ర హక్కు లేని సింగరేణి ఎక్కువ రేటుతో బొగ్గు గనులను దక్కించుకుంటే భారీగా నష్టపోవాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. యాదాద్రి విద్యుత్ ప్లాంట్కు ముఖ్యమంత్రి అదానీ బొగ్గు కొనాలని ఒప్పందం కుదుర్చుకున్నట్లు వార్తలు వస్తున్నాయని, సింగరేణి వద్ద 4,000 రూపాయలకు టన్ను వచ్చేది అదానీ బొగ్గును 20,000 రూపాయలకు టన్ను కొనడం మూలంగా జన్కో, ట్రాన్స్కోలు నష్టాల్లోకి నెట్టబడతాయని అన్నారు. వేలంపాటలో పాల్గొనడాన్ని, విదేశీ బొగ్గు కొనుగోలు చేయడాన్ని అన్ని పార్టీలు, యూనియన్లు అడ్డుకునే ప్రయత్నం చేయాలని కోరారు. టీబీజీకేఎస్ పరంగా కలిసి వచ్చే సంఘాలను కలుపుకుని దీనిపై పోరాటాలు చేస్తామని తెలిపారు. బీఆర్ఎస్ పార్టీకి టీబీజీకేఎస్ యూనియన్ సంపూర్ణ మద్దతు తెలుపుతూ ఎంపీగా కొప్పుల ఈశ్వర్ గెలుపు కోసం పనిచేస్తామని తెలిపారు. కార్మిక బిడ్డ, ఈ ప్రాంత వాసి అయిన కొప్పుల ఈశ్వర్ను కార్మిక వర్గమంతా గెలిపించాలని అభ్యర్థించారు.
సింగరేణిని ప్రైవేట్ పరం చేసే కుట్ర పన్నుతున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు వేలం పాటలో పాల్గొనాలనేటువంటి ఆలోచనతో సింగరేణి యాజమాన్యం చెప్తున్నటువంటిదైతేంది, లేదా గెలిచినటువంటి గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు కూడా వేలంలో పాల్గొనడానికి అనుకూలంగా వ్యవహరించడం అయితేంది, తద్వారా తెలంగాణ ప్రభుత్వం కూడా అదే ధోరణిలో ఉంటున్నట్టుగా మనకు వార్తలు వస్తున్నటువంటి చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు మరొక కుట్ర కూడా జరుగుతున్నటువంటిది కూడా చూస్తున్నాం. బొగ్గు గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు విద్యుత్ ప్లాంట్లకి ఏదైతే కేంద్ర ప్రభుత్వం కొనాలి అనేటువంటి నిబంధనను మనం ఖాతరు చేయకుండా నడిపినటువంటి ఆ రోజులు, ఈరోజు మళ్ళీ మనకు మీడియాలో వస్తున్నటువంటి వార్తలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యాదాద్రి విద్యుత్ ప్లాంట్ కోసం అదానితోటి బొగ్గు విదేశాల నుంచి బొగ్గు నిల్వలను తీసుకొచ్చుకోవడానికి, నడపడానికి అవసరం ఏర్పడుతున్నది అనేటువంటిది ఈ మధ్య మనకు వార్తలు వస్తున్నటువంటిది కూడా చూస్తున్నాం. ఇది సింగరేణి కార్మిక వర్గం అలాగే సింగరేణిలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు కూడా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది తెలంగాణ ప్రభుత్వానికి నష్టం కలిగించేటువంటిది. ఈరోజు సింగరేణిలో ఉత్పత్తి అయ్యేటువంటి బొగ్గు 4,000 రూపాయలకు ఒక టన్ను దొరుకుతూ ఉంటే ఈరోజు 20,000కు పైగా ఒక టన్నును కొనుక్కొని తీసుకొని రావడం వలన విద్యుత్ ఛార్జీలు పెరిగేటువంటి అవకాశం, తద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి జెన్కో ట్రాన్స్కోకి నష్టం జరిగేటువంటి ప్రక్రియను ఈరోజు తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కంటిన్యూ చేయాలి అనేటువంటి దాంట్లో ఈ మధ్య జరిగినటువంటి వాళ్ళు కలుసుకున్నటువంటి దాంట్లో ఒప్పందాలు చేసుకుంటారు అనేటువంటి వార్తలు రావడం అనేటువంటిది చాలా శోచనీయమైనటువంటిది. ఇది సింగరేణిలో ఉన్నటువంటి అందరు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.
అందుకే ఈరోజు సింగరేణి మనుగడనే లేదా అస్తిత్వాన్నే, ఉనికినే లేకుండా చేయాలనేటువంటి ఆలోచనతో ముందుకెళ్తున్నటువంటి దాన్ని మనం అడ్డుకోకపోతే, ముఖ్యంగా ఈ ప్రైవేటీకరణలో భాగమైనటువంటి బొగ్గు బ్లాకుల వేలాన్ని అడ్డుకోకపోయినట్లయితే మన ప్రమాదం ఏర్పడుతుంది అనేటువంటి మద్దతు తెలుపుతూ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఇక్కడ ఉన్నటువంటి కొప్పుల ఈశ్వర్ గారిని కూడా గెలిపించాలనేటువంటిది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తీర్మానం చేసి వారి కోసం గెలుపు కోసం పనిచేసి తద్వారా సింగరేణి కార్మికుల యొక్క కష్టాలు, నష్టాలు, బాధలన్నీ కూడా కార్మికుడిగా తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి ఆ వ్యక్తి పార్లమెంటులో మన యొక్క 38,000 మంది గొంతుకగా అక్కడ గలమెత్తి సింగరేణి కార్మికులకు కావాల్సినటువంటి ఇన్కమ్ ట్యాక్స్ విషయంలో అయితే, పెన్షన్కి సంబంధించినటువంటిది అయితేంది, ఇలా ఓన్ your హౌస్కు సంబంధించిన స్థలాల విషయంలో కానీ తప్పకుండా పార్లమెంటులో కూడా మాట్లాడుతూ ఇటు రాష్ట్ర ప్రభుత్వంతో కూడా మాట్లాడి మన హక్కులను సాధించుకునేటువంటి దిశలో ఉన్నటువంటి కొప్పుల ఈశ్వర్ గారిని గెలిపించాలనేటువంటిది కూడా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తెలియజేస్తాం.
ఈ విలేకరుల సమావేశంలో TBGKS నాయకులు నూనె కొమరయ్య, మాదాసు రామూర్తి, పర్లపల్లి రవి, రాజ్ కుమార్, పోసం శ్రీనివాసరెడ్డి, మురళీకృష్ణ, సందీప్ తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, MD DM, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number 8499933303, 9989497898.